ఓం మహానందీశ్వరాయ. ఈరోజు టీవీ ఛానల్లో వచ్చిన దాని గోల్మాల్ అనేటువంటి వచ్చిన దానిపై, టికెట్ల గోల్మాల్ అనే వచ్చిన దానిపై ఈరోజు మేము ఆ రోజు 9వ తారీఖు నాడు టికెట్లు ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది టీఎంఎస్ సిస్టమ్ ద్వారా. టీఎంఎస్ సిస్టంలో పనిచేయడం, ఆన్లైన్ టికెట్లు పనిచేయడం వలన, పనిచేయకపోవడం వలన పిఓఎస్ మిషన్స్తో మిషన్ ఏర్పాటు చేసినాం. పిఓఎస్ మిషన్లో కొన్ని టికెట్లు ఇచ్చిన తర్వాత ఒక టికెట్ పిఓఎస్ మిషన్ టికెట్ కొడతా కొడతా ఉంటే హ్యాంగ్ అయింది. హ్యాంగ్ అయిన తర్వాత పరిశీలిస్తే ఒకే టికెట్ కొడితే మళ్ళీ ఇంకో టికెట్ కొట్టడానికి అదే టికెట్ గల నెంబర్ వచ్చింది. దాన్ని వెంబడి మా వాళ్ళు గుర్తించి దాన్ని రెక్టిఫై చేశాము. రెక్టిఫై అయినా సరే ఆ రెండు టికెట్ల డబ్బులు కూడా మన దేవస్థానానికి హ్యాండ్ ఓవర్ అయినాయి, జమ పడ్డాయి. ఆ టికెట్లు కూడా తర్వాత వాళ్ళకి పిఓఎస్ మిషన్ వాళ్ళకి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి రెక్టిఫై చేస్తామని చెప్పారు. తర్వాత 12వ తారీఖు నాడు కూడా ఒక టికెట్లు ఇట్లాగే వచ్చింది. దాన్ని కూడా మేము గమనించి మళ్ళీ పిఓఎస్ మిషన్ వాళ్ళు మళ్ళీ రిక్వెస్ట్ చేసి మళ్ళీ దాన్ని రెక్టిఫై చేయడం జరిగింది. అంతే, టిఎంఎస్లో టెక్నికల్ సమస్య తలెత్తినప్పుడు మాత్రమే ఈ పిఓఎస్ మిషన్ మాత్రం వాడతాము. ఆ పిఓఎస్ మిషన్ కూడా చాలా తక్కువ, ఎప్పుడైనా ఓన్లీ టెక్నికల్ విషయం వచ్చినప్పుడు మాత్రమే పిఓఎస్ మిషన్ వాడతాము. రెక్టిఫై చేయడం జరిగింది. అంతే తప్ప ఎలాంటి గోల్మాలు, ఎలాంటి టికెట్ల అవకతవకలు ఇక్కడ మన దేవస్థానంలో జరగలేదు. ఇక గతంలో కూడా ఎప్పుడు జరగవు కూడా. ఇంతవరకు కూడా మేము ఒకవేళ ఆన్లైన్ టికెట్లు ఎప్పుడైనా కరెంటు పోయినా సరే, ఏ ఆన్లైన్ టికెట్ల వల్ల సిస్టమ్ రానప్పుడు కూడా మేము ప్రతిరోజు కూడా టీఎంఎస్ ద్వారానే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది ఆన్లైన్లో కూడా. కానీ ఇది భక్తులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి ఈ దేవస్థానంలో ఎలాంటి అవకతవక గోల్మాల్, టికెట్ల గోల్మాల్ కానీ జరగలేదు. ఇది అవాస్తవం పూర్తిగా.